ఇప్పుడు మనం సాధారణంగా మూత్ర పరీక్ష చేయడానికి గల కారణాల గురించి మాట్లాడుకుందాం అనమాట. ఎవరిలో మూత్ర పరీక్ష అనేది డాక్టర్స్ అడ్వైస్ చేస్తారు, ఎందుకు చేస్తారు అనే దాని గురించి మాట్లాడుకుందాం. మూత్ర పరీక్ష అనేది ఈ మధ్యలో సర్వసాధారణంగా రొటీన్ Health Checkup భాగంగా చేయబడుతుంది అనమాట. చాలా కామన్గా Urine Examination అనేది అందులోనే చేస్తారు. ఇది కాకుండా స్పెషల్గా మూత్ర పరీక్ష ఎవరెవరిలో చేస్తారనే దాని గురించి ఇప్పుడు నేను చెప్తాను. సపోజ్ ఎవరికైనా కానీ మూత్రంలో లక్షణాలు ఉన్నాయనుకోండి, అంటే మూత్రంలో మంట అయినా ఉండొచ్చు, మూత్రం ఎక్కువ సార్లైనా రావచ్చు, తక్కువ సార్లైనా రావచ్చు, లేకపోతే మూత్రం అనేది ఆపుకోలేకపోవడం, ఆ మూత్రం కలర్ చేంజ్ అవ్వడం కానీ, మూత్రం ఎరుపు రంగులో రావడం కానీ, లేకపోతే తెలుపు రంగులో రావడం కానీ, లేకపోతే నార్మల్ రంగులో కాకుండా ఇంకేదైనా రంగులో ఉండడం కానీ ఉంటే కనుక మూత్ర పరీక్ష అడ్వైస్ చేస్తాం. ఇవి కాకుండా ఎవరికైనా ముఖంలో వాపైనా కానీ, పాదాల్లో వాపైనా కానీ, శరీరం మొత్తం వాపైనా కానీ వచ్చిందనుకోండి, యూరిన్లో ప్రోటీన్ లీకేజ్ అలాంటిది ఏమైనా ఉందా లేదా కనుక్కోవడం కోసం కూడా మూత్ర పరీక్ష అనేది అడ్వైస్ చేస్తాం. ఇది కాకుండా ఎవరైనా కిడ్నీలో రాళ్ల సమస్యతో బాధపడుతున్నా కానీ, ఎవరికైనా కిడ్నీ వ్యాధి ఉందనుకోండి, రక్త పరీక్ష చేసినప్పుడు వాళ్ళ కిడ్నీ పనితీరు అనేది సరిగ్గా లేదనుకోండి, క్రియాటినిన్ టెస్ట్ అని అంటాం రక్తంలో చేసేది. ఆ క్రియాటినిన్ టెస్ట్ అనేది కిడ్నీ ఎంత పనిచేస్తుంది అనేది చెప్తుంది అనమాట. ఆ పరీక్ష గనక అబ్నార్మల్గా సరిగ్గా లేదు, క్రియాటినిన్ ఎక్కువ ఉందనుకోండి, ఎందుకు కిడ్నీ పాడైంది అని తెలుసుకోవడం కోసం కూడా మూత్ర పరీక్ష అనేది చేస్తాం. ఇది కాకుండా సపోజ్ అల్ట్రాసౌండ్ ఎవరికైనా చేశారు, అల్ట్రాసౌండ్ చేసిన తర్వాత కూడా సపోజ్ కిడ్నీలు అనేవి సరిగ్గా లేవు, కిడ్నీ సైజ్ చిన్నగా అయిపోయింది, లేకపోతే కిడ్నీ అబ్నార్మల్గా ఉంది, కిడ్నీలో చిన్న చిన్న కణుతులు ఉన్నాయి, అలాంటి వాళ్ళలో కూడా కిడ్నీలు అనేవి ఎందుకు అలా ఉన్నాయి అని తెలుసుకోవడం కోసం కూడా మూత్ర పరీక్ష అనేది చేస్తామన్నమాట.